హలో ఎవ్రీవన్, ఈ ఫోటోకి లాస్ట్ ఇయర్ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే చేశాను. ఆ ఫోటో ఫ్రేమ్ లో ఉన్నా కానీ దీనికి బాగా దుమ్ము పట్టేసింది. మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా ఖర్చేమీ లేకుండా నాకు డైలీ కనిపించే విధంగా ఇలా సెట్ చేసేసాను. ఇప్పుడు బాటిల్ క్యాప్స్ రెండు తీసుకున్నాను. ఏ బాటిల్ క్యాప్స్ అయినా పర్వాలేదు. ఇప్పుడు నైఫ్ ని వేడి చేసి నేను వీడియోలో చూపిస్తున్నట్టు క్యాప్ కి హాఫ్ వచ్చే విధంగా ఇలా ఒక హోల్ అయితే పెట్టుకున్నాను రెండు క్యాప్స్ కి కూడా. ఇలా పెట్టేసుకున్న తర్వాత నా దగ్గర కొంచెం గ్లిటర్ షీట్ ఉంటే దాన్ని ఇలా రౌండ్ గా కట్ చేసుకొని క్యాప్స్ కంటించుకున్నాను. వీటిని పక్కన పెట్టేసుకొని మనము బయట బట్టలు కానీ టాయ్స్ కానీ కొన్నప్పుడు ఇటువంటి కవర్లు అయితే వస్తాయి కదా, అలాంటి కవర్ ఒకటి తీసుకొని ఫోటోని అందులోకి ఈ విధంగా పెట్టేసుకుంటున్నాను. తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా కవర్ ని కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత సెల్లో టేప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ఫ్రంట్ సైడ్ హాఫ్ వచ్చే విధంగా స్టిక్ చేసుకొని మిగతా హాఫ్ బ్యాక్ సైడ్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకొని అంటించేసుకోవడమే. ఓపెన్ ఉన్న రెండు చోట్ల ఇదే విధంగా టేప్ వేసేసుకున్నాను. ఇది ఫోటోకి లామినేషన్ లా పనిచేస్తుంది. ఒకవేళ ఓన్లీ లామినేషన్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు తీసుకున్న రెండు క్యాప్స్ కి వీడియోలో చూపిస్తున్నట్టు డబుల్ సైడ్ టేప్ వేసేసుకొని ఏ ప్లేస్ లో అయితే ఫోటోని పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్ లో టేప్ కున్న పేపర్ ని తీసేసి ఇలా రెండు క్యాప్స్ ని కొంచెం కొంచెం దూరంలో అంటించేసుకోవాలి. తర్వాత లామినేట్ చేసి పెట్టుకున్న ఫోటోని క్యాప్స్ కి పెట్టుకున్న కట్స్ లో ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఫోటోపై దుమ్ము పడితే తడిగుడ్డతో తుడిచినా కూడా ఏమీ కాదు. ఇవి చూడడానికి క్యాప్స్ లాగా కూడా కనిపించవు. ఈ ఫోటోలో రెండు కలర్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, వాటిలో రియల్ కలర్ ఏదో గెస్ చేయండి చూద్దాం. ఐడియా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.